Rebel star Prabhas Nag Ashwin recent blockbuster hit Kalki world wide గా పదకొండు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. జూన్ ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ mythology science fiction movie box office వద్ద అనేక రికార్డులు కొల్లగొట్టింది. అయితే ఇన్ని రోజులు థియేటర్లలో అలరించిన కల్కి ఇప్పుడు ఓటీటీలో సందడి చేసేందుకు సిద్ధమైంది. మరి ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడు రానుందంటే, కల్కి డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ O T T platform Amazon Prime Video దక్కించుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ బ్లాక్ బస్టర్ మూవీ ఆగస్టు ఇరవై మూడు నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ కానుందని ఇన్సైడ్ వర్గాల టాక్. అయితే థియేటర్ వర్షన్ కాకుండా సినిమాను కాస్త ట్రిమ్ చేసి ఓటీటీలో రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది. అసలు రన్ టైంలో దాదాపు ఆరు నిమిషాల ఫుటేజ్ కట్ చేయనున్నారని సమాచారం. అయితే ఓటీటీ రిలీజ్ రన్ టైం గురించి ఇంకా మేకర్స్ నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. షారుఖ్ cinema record break Kalki two eight nine eight A D చిత్రం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విడుదలైన అతిపెద్ద హిట్ సినిమాగా నిలిచింది. రిలీజ్ నుంచి ఆదరణ పొందుతూ కొత్త కొత్త రికార్డులను సృష్టించింది. ఈ నేపథ్యంలో సినిమా అన్ని దేశవ్యాప్తంగా భాషల్లో కలిపి రెండు వందల అరవై కోట్లకు పైగా వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దీంతో బాలీవుడ్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ cinema all time India collection రికార్డును కూడా బ్రేక్ చేసింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ లో జవాన్ సినిమా ఆల్ టైమ్ కలెక్షన్లు ఏడు వందల అరవై కోట్లు. అంతేకాదు, భారతీయ చలనచిత్రాల్లో అత్యధిక వసూళ్లు సాధించిన నాలుగో చిత్రంగా Kalki two eight nine eight A D నిలిచింది. గతంలో బాహుబలి టూ, కేజీఎఫ్ టూ, త్రిబుల్ ఆర్ సినిమాలు ఈ ఫీట్ సాధించాయి. దర్శకుడు నాగశ్విన్ ఈ చిత్రాన్ని హిందూ పురాణాలను ఆధారంగా చేసుకుని సైన్స్ ఫిక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించారు. ఇందులో prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పడుకొనే సహా దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, విజయ్ దేవరకొండ, ఎస్ఎస్ రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ వంటి భారీ తారాగణం కనిపిస్తోంది.